నమస్తే, వాయిస్ టుడే న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గా గడ్డం ఇందుప్రియ ఎన్నిక. ఉత్కంఠ భరితంగా నెలకొన్న చైర్పర్సన్ ఎన్నిక. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గా గడ్డం ఇందుప్రియని అధికారికంగా ప్రకటించిన కామారెడ్డి ఆర్డీఓ శ్రీనివాస్. చైర్పర్సన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడంతో సంబరాలు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు వైస్ చైర్మన్ ను ఎన్నుకోవాల్సింది వైస్ చైర్మన్ పలువురు పోటీ పడుతున్నారు.
అన్న గారి ఆ, నాయకత్వంలో మరి మా చే- చైర్పర్సన్ ఎన్నికల్లో నా పేరు చెప్పడం జరిగింది. నేను ఎంతో ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పెద్దలందరికీ కూడా.
Seven percent
అలాగే ఇక్కడ నా తోటి కౌన్సిలర్లు ట్వంటీ సెవెన్ మెంబర్స్ కౌన్సిలర్స్ కూడా నాకు మద్దతు పలికి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా చేతులె చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, ఆ, ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క నాపై నమ్మకం ఉంచి మరి నాకు ఆ, పదవి అప్పచెప్పిన పెద్దలకు రేవంత్ అన్న గారికి, అలాగే షబ్బీర్ అన్న గారికి ఆ, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ నమ్మకాన్ని మీ వృధా చేయకుండా ఆ, ఈ యొక్క మీరిచ్చిన నాకు ఈ పదవిని నేను న్యాయంగా పనిచేస్తానని తెలియజేస్తూ, అలాగే మా కైలాసీనన్న గారు కూడా మాకు ఎంతో సహకరించి సపోర్ట్ చేసినందుకు కైలాసీనన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
T V out Rama log out అవుతుంది.
జై కాంగ్రెస్!